హాయ్ అందరికీ. ఈరోజు మా గణపయ్య దగ్గర మా కాలనీ వాసులందరం కలిసి కుంకుమ పూజ చేసుకున్నాము. ఏ శుభకార్యం చేయాలి అనన్నా ఫస్ట్ గణపయ్యకి పూజ చేసిన తర్వాతనే శుభకార్యం స్టార్ట్ చేస్తారు. గణపయ్యకు పూజ చేసిన తర్వాత కుంకుమ పూజ స్టార్ట్ చేశాము.
పితృభ్యో నమః, అగ్నయే నమః, సర్వేభ్యో దేవేభ్యో గురుభ్యో మహాజనేభ్యో నమో నమః. చేతిలో స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం విష్ణవే నమః. రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. ఓం విష్ణవే నమః. ఓం గోవిందాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరే శ్రీకృష్ణ పరమాత్మనే నమః. దాని తర్వాత అక్షతలు తీసుకొని, అమ్మ ఏం చేసినా కానీ అక్షతలు తీసుకోమన్నా, పసుపు తీసుకోమన్నా, కుంకుమ తీసుకోమన్నా కానీ ఉంగురం వేలు, మధ్యలో వేలు, దాని తర్వాత ఈ బొటన వేలు, ఈ మూడు వేళ్లతోని మాత్రమే తీసుకోవాలి. చూపుడు వేలు, చిటికన వేలు వాడకూడదు. ఈ మూడు వేలతోని మాత్రమే పసుపు తీసుకోమన్నా, కుంకుమ తీసుకోమన్నా, ఏది తీసుకోమన్నా కానీ ఈ మూడు వేలతోనే చేయాలి. చూపుడు వేలు, చిక్కన వేలు వాడకుండా ఆ మూడు వేలతో మాత్రమే అక్షతలు తీసుకొని ఎడమ వైపు కొన్ని, కుడి వైపు కొన్ని, ముందు వెనకాల అక్షతలు వేసుకోండి. ఓమత్తిష్టంతి పూర్వయాచాః ఏదే భూమివారకా ఏదేషాం విరోధేన బ్రహ్మ కర్మ సమారభే ప్రాణానాయమ్యాం తోని మీ యొక్క నాసికం ముక్కుని తాకి పట్టుకొని ప్రాణాయామం చేస్తూ ఉండండి. ప్రాణాయామం అంటే శ్వాసకోశాన్ని గమనిస్తూ ఉండాలి. అదేవిధంగా శ్వాసని బయటికి వదులుతూ, అదేవిధంగా లోపలికి తీసుకుంటూ గాయత్రి మంత్రం వస్తే ఆ గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించుకుంటూ ఉండండి. ఓం భూః ఓం భువః ఓం శవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యో ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృత బ్రహ్మా భూర్భువస్సువరాం. మీ ముందున్నటువంటి కలశం చెంబు ఉన్నది కదా, ఆ కలశం చెంబు మీద ఈ విధంగా చేతి పెట్టి తాకి పెట్టాలి. నేను చెప్పేంత వరకు కూడా ఆ కలశం మీదకి వెళ్ళి చెయ్యి తీయకూడదు. ఓం అస్మిన్న శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహా విష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ధృతివరహరార్థే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావర్యోః మధ్యప్రదేశే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ముఖ మండప సన్నిధో సమస్త దేవత దేవ బ్రాహ్మణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపద మాసే శుక్లపక్షే అదాం దశమే శుభదివ్యానాం వాసరే వాసరస్తో లక్ష్మీ వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభదితో శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య. నేను ఒక్కొక్కరి దగ్గరికి వస్తాను, ఒకసారి వినాలి. నేను ఒక్కొక్కరి దగ్గరికి వస్తాను, గోత్రం చెప్పాలి, మీ యొక్క భర్త పేరు చెప్పాలి, దాని తర్వాత మీ యొక్క పేరు చెప్పాలి. సహకుటుంబానాం అన్నప్పుడు దాంట్లో అందరూ వస్తారు, పిల్లలు, దాని తర్వాత అందరూ సర్వం దాంట్లోనే వస్తాయి కనుక సహకుటుంబానం అనిపిస్తాను కదా. కాబట్టి మీ పేరు మీ యొక్క భర్త పేరు మాత్రమే చెప్పాలి, గోత్రం చెప్పాలి. వస్తున్నారు మీరు. అస్మిన్ సహ గోత్రోద్భవస్యానాం గోత్రం చెప్పండి. శ్రీధర్ గోత్రోద్భవస్య శ్రీధర్ శ్రీధర్ నామధేయస్య నిర్మలానాంనీం అస్మిన్ సహ గోత్రోద్భవస్య బాలగాయ గోత్రోద్భవస్య భీమరాజ నామధేయస్య మనుశ్రీ శ్వేతానాంనీం అస్మిన్ సహ గోత్రోద్భవస్యానాం
కింద రమ్య అక్క కూడా ఉన్నదా?
ఆదిత్య గోత్రోద్భవస్య అక్కయ్యానామధేయస్య లక్ష్మీనాంనీం అస్మిన్ సహ కుటుంబానాం సహ గోత్రోద్భవస్య శుభనందన గోత్రోద్భవస్య బాలకృష్ణ బాలకృష్ణానామధేయస్యానాం కావేరీనాంనీం అస్మిన్ సహ గోత్రోద్భవస్య శుభనందన గోత్రోద్భవస్య మహేష్ నామధేయస్య పద్మానాంనీం అస్మిన్ సహ గోత్రోద్భవస్యానాం బాలకార్య గోత్రోద్భవస్య లింగయ్యానామధేయస్య లలితానాంనీం అస్మిన్ సహ గోత్రోద్భవస్యానాం సత్యవతి బాలకార్య గోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య సత్యవతీనాంనీం అస్మిన్ సహ గోత్రోద్భవస్యానాం బాలకార్య గోత్రోద్భవస్య వాసంతీనామధేయస్య
అరే సోను, అరే సోను ఇట్రా. నేను ఇక్కడ ఉండమన్నా కారా? ఎండ కొడితే సెట్ ఎవడన్నా పట్టుకో. అది గంత మంచి ఇట్లున్నా దాన్ని పట్టుకో. సుశాంత్ ఇట్రా, ఇది పట్టుకోరా. ఏ ఎండ కొడుతుంది.
గోత్రోద్భవస్య నరసింహో నామధేయస్య రాజకుమారి నామ్నిమస్మిన్ సహ గోత్రోద్భవస్యానాం బాలగారి గోత్రోద్భవస్య ప్రణయ్ నామధేయస్య రవళీ నామ్నిమస్మిన్ సహ గోత్రోద్భవస్యానాం రేచర్ల గోత్రోద్భవస్య వెంకటేశ నామధేయస్య పద్మానామ్నిమస్మిన్ సహ గోత్రోద్భవస్యానాం రేచర్ల గోత్రోద్భవస్య కొండప్రసాద్ కొండప్రసాద్ నామధేయస్యానాం మౌనికా నామ్నిమస్మిన్ సహ గోత్రోద్భవస్యానాం బాలకారి గోత్రోద్భవస్య మల్లేష్ నామధేయస్య రాధా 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 నామ్నీమస్మిన్ సహ గోత్రోద్భవస్యానాం రేచర్ల గోత్రోద్భవస్య ప్రశాంత్ నామధేయస్య రమ్యా నామ్నీమస్మిన్ సహ గోత్రోద్భవస్యానాం ఆరాధనం అహం కరిష్యే. ఆ కలశం మీదకి వెళ్ళి చేదీసి కలశానికి నాలుగు వైపులా గంధం కుంకుమతోని అలంకరణ చెయ్యండి. ఓం కలశాముఖే విష్ణు గండే రుద్రా సమశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృనాథుదా కుక్షవతసాగర సర్వే సప్తదీపోవసుందర ఋగ్వేదో యజుర్వేద సామవేదో యజుర్వణంగైశ్చ సైతా సర్వే కలశామృతమాశ్రితాః. కలశేన గంధ పుష్పాక్షతైరభ్యశ్చ. కలశం లోపల గంధము, పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలు వేయండి.
అయ్యగారు పూజ చేస్తున్నారు. ఈ ఈ రోజు మా దగ్గర కుంకుమ పూజ.
జరుగుతుంది.
గంధం, పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలు వేయండి. వేశారా? వేశాక ఆ కలశం లోపల ఉన్నటువంటి ఆ మామిడాకులు అంటే మామిడాకులు, లేదంటే తమలపాకులు, ఆ ఆకులతోని ఆ జలాన్ని చుట్టూరా కలపండి. కలపాలి, లోపట్నే తిప్పాలి ఆకల్ని. ఓం గంగే జమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే నందకావేరే జలే సన్నిధిం కురు. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు ఉన్నాడు కదా, హరిద్రా గణపతి. ఆ గణపతి మీద, గౌరమ్మ మీద, మీరు తెచ్చినటువంటి పూజా ద్రవ్యాల మీద, మీరు తెచ్చినటువంటి నైవేద్యాల మీద, దాని తర్వాత మీ యొక్క శిరస్సు పైన నీళ్లు ప్రోక్షించండి. ఓం శ్రీ మహావిఘ్నేశ్వర స్వామి దేవత పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం ఆత్మానంద సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగరోపి వా యస్వరే పుండరీకాక్ష సవాహిభ్యంతర శుచిః పుండరీకాక్ష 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 వై నమః. దాని తర్వాత ఆ తమలపాకులో మామిడాకులో తీసుకున్న ఆకులతోని బోర్లించి స్వామివారికి ప్రాణం పోస్తున్నట్టుగా, అంటే విఘ్నేశ్వరుని ఆ హరిద్ర బింబం ఉన్నదే గణపతి, ఆ గణపతికి ప్రాణం పోస్తున్నట్టుగా తాకి పట్టుకోండి. బోర్లించి పట్టుకోవాలి ఆకుల్ని. ఓం ఆ రవళి గారు అసునేదే పరస్మా యక్షపన ప్రాణమిహనోదే భోగం జో పశ్యేమ సూర్యమచరంతమనుమదే అమృళయాన సత్యం వ్రతమై ప్రాణానేవ యథాస్థానం వైదే శ్రీమహా గణపతయే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం గురు. కలశం లోపల ఆ ఆకుల్ని వేయండి. దాని తర్వాత రెండు చేతులతోని అక్షతలు తీసుకొని మంచిగా నమస్కారం చేసుకొని రెండు చేతులు జోడించి ఓం గణానా అంత్వా గణపతి గమ్మ వామహే కవిం కవీన ముఖమస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణ స్పదాన శృణ్వన్నోది విసీద సాధనౌ శ్రీ మహాగణపతయే నమః. అక్షతల గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి ధ్యానపూర్వక మంత్రపూర్వక నమస్కారం సమర్పయామి. దాని తర్వాత గణపతి మీద యా వశివదమోర్గః తస్య వాజయతే అనః ఉషధీరపపాదరః తస్మార్కమామో యస్య క్షయానుదాపోజనిదాదన ఉపచారిక స్నానం సమర్పయామి. దాని తర్వాత ఆ గణపతి మీద వస్త్రాన్ని ధరింపజేయండి. దేవ సోమః శ్రీమహా గణపతయే నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రద్వయం సమర్పయామి. వస్త్రము ఆ గణపతికి వేశాక ఆ గణపతి మీద గంధం పెట్టండి. బొట్టులాగా గంధం పెట్టండి అమ్మా ఆ గణపతి బింబం మీద. ఓం గంధద్వారా దురాదర్శ నిత్యపుష్టాంగరీజనీ ఈశ్వరీకం సర్వభూతాన తామిహోపయే శ్రియో శ్రీ మహాగణపతయే నమః. శ్రీగంధ చందనం సమర్పయామి. గంధం పెట్టారా? దాని తర్వాత కుంకుమ పెట్టండి ఆ గణపతికి. ఓం కుంకుమం శోభనం దివ్య సర్వదా మంగళప్రదం మయానీతం మహాదేవ తుభ్యం దాస్యామి సుందర కుంకుమావిలేపనం సమర్పయామి. దాని తర్వాత మూడు వేళ్లతోని అక్షతలు తీసుకున్న గణపతి మీద వేయండి. ఓమాయనే దేవరాయనే గురువారోంద విశ్వనే ప్రదాచముండరీగానే సముద్రస్య గృహాయమే అక్షదానం సమర్పయామి. దాని తర్వాత పుష్పాలు తీసుకొని ఆ గణపతి మీద ఓం గం గణపతయే నమః అనుకుంటూ స్వామివారి దగ్గర చుట్టూర చక్కగా ఆ గణపతి మీద అలంకరణ చేస్తూ ఉపచారిక స్నానం స్నపయామి. ఆ విగ్రహాన్ని నీళ్ళతో ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ప్రియా భక్తి గమ్య భక్తి వశ్యాపయాపః శాంభవీ శారదారాధ్య శర్వాణి శర్మదాయినే శాంకరే శ్రీకరే దాత్రే శరత్చంద్ర నిభానన శాతోదరే శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల.
అరే నేనేమంటానా? ఆ.
ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ ఆ, అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ చక్కగా కుడి చేతిలో అక్షతలు, ఒక పుష్పం తీసుకొని చేతిలో పట్టుకొని నమస్కారం చేసుకోండి. అయ్యా నిలబడండి, ప్రదక్షిణ చేస్తే అయిపోతుంది. ఆ అక్షతలు చేతిలో పట్టుకున్నారా? నమస్కారం చేసుకొని అందరూ కూడా నిలబడండి. ఓం రాజాదిరాజాయ హృదయ. ఫస్ట్ దానికన్నా ముందు దాంట్లో ఉన్నటువంటి అగరబస్తులు తీసి పక్కకు పెట్టండి. అగరబస్తులు ఆ కుడుకలు కూడా కింద పెట్టేసేయండి. దాంట్లో వీళ్ళు అక్కడ కొబ్బరికాయ.
మొత్తానికి ఆ గణపయ్య ఆశీస్సులతో మేము ఈరోజు కుంకుమ పూజని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.